الحمد لله، الحمد لله الذي خصنا بخير رسله وأنزل علينا أكرم كتبه وشرع لنا أكمل شرائعه. أحمده سبحانه وأشكره، لا أحصي ثناء عليه. أكمل لنا الدين وأتم علينا النعمة، فقال: اليوم أكملت لكم دينكم وأتممت عليكم نعمتي ورضيت لكم الإسلام دينا. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، وأشهد أن محمدا عبده ورسوله صلى الله عليه وعلى آله وصحبه وسلم تسليما كثيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يا أيها النبي إنا أرسلناك شاهدا ومبشرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا وبشر المؤمنين بأن لهم من الله فضلا كبيرا. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, మహా గొప్ప మానవ సేనాని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, ఓ ప్రవక్త, మేము నిన్ను సాక్షిగా, శుభవార్త అందజేసే వానిగా, భయపెట్టే వానిగా, అల్లాహ్ ఆజ్ఞతో ఆయన వైపున సందేశం అందజేసేవానిగా, వెలుగుతున్న దీపంగా చేసి పంపాము. కనుక విశ్వసించిన వారికి అల్లాహ్ తరపున గొప్ప అనుగ్రహం కలుగుతుందని శుభవార్త వినిపించు. అభిమాన మిత్రులారా, నేటి మన ప్రసంగానికి ప్రధాన ప్రేరణ మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం గురించి చాలా తక్కువ సత్యాలే మన వరకు చేరాయి. దురదృష్టవశాత్తు ఆయన జీవిత చరిత్రను వికృత రూపంలో వక్రీకరించి అసత్య ప్రచారాల హోరుతో చూపించే ప్రయత్నమే అధికంగా జాతీయ అంతర్జాతీయ స్థాయిలోనూ జరిగింది. కానీ ఈ మహోన్నత దైవ ప్రవక్త దైవ సందేశాన్ని మానవాళికి అందజేసేందుకు అల్లాహ్ ప్రత్యేకంగా ఎన్నుకున్న నైతిక శిఖరాగ్రం. ఆయన స్వయంగా అల్లాహ్ రూపొందించిన ఆకాశ ప్రణాళికను మానవుల మధ్య అమలు చెయ్యడానికి నియమించబడ్డ ప్రతినిధి మాత్రమే. ఆయన ఒక సమగ్ర మార్గదర్శకుడిగా మాత్రమే కాకుండా ఒక సమర్థవంతంగా జాతిని నడిపించే జన నాయకుడిగా, మహా గొప్ప మానవ సేనానిగా, ఒక గొప్ప ఆర్థికవేత్తగా, ఒక ఆదర్శ నాయకుడిగా, ఒక అసాధారణ సామాజిక సంస్కర్తగా ఆయన ఎదిగారు. ఆయన జీవితపు అన్ని అంగాలను, అన్ని రంగాలను, ఆయన ఆర్థిక పరిపాలనా విధానాన్ని విశ్లేషించాల్సిన, వివరించాల్సిన అవసరం నేడు ఎంతైనా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ఒక్క గుండె కోసం నేడు అక్షరాల 180 కోట్లకు పైచిలుకు గుండెలు కొట్టుకుంటున్నాయి. ఆ ఒక్క గుండె కోసం ఆ గుండెలు కొట్టుకోవడం ఆపేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. అంటే ఆయన ఏ స్థాయి యొక్క మానవ సేనాని, ఏ స్థాయి ఆయన ఆదర్శ ప్రాయుడు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అభిమాన మిత్రులారా, మనలో ఎవరైనా పైకి దృష్టిని సారిస్తే అతనికి అన్ని వైపులా ఆకాశమే అన్నట్టుగా కానవస్తుంది. అలాగే మానవ జీవితంలో ఏ వైపు చూసినా, ఏ కోణాన్ని శోధించినా మానవ సేనాని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసిన ప్రభావాలు స్పష్టంగా గోచరిస్తాయి. నేడు ఏ ఉన్నత విలువలకు, శ్రేయో సాఫల్యాలకు ప్రాధాన్యం అనేది ఇవ్వబడుతుందో అవన్నీ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెచ్చిన విప్లవం యొక్క ప్రత్యక్ష పరోక్ష ఫలితాలే. మత సంస్థల్లో వ్యక్తి పూజకు బదులు దైవ పూజను నెలకొల్పింది ఎవరు? విశ్వాసాలకు అనుమానాలు, మూఢత్వాల స్థానే సత్య ప్రాతిపదికను కల్పించింది ఎవరు? శాస్త్రీయ రంగంలో ప్రకృతి పూజకు బదులు ప్రకృతిని జయించే పాఠం నేర్పించింది ఎవరు? రాజకీయాలలో అనువంశిక రాచరికాల బదులు ప్రజా పరిపాలనా విధానానికి బాటలు వేసింది ఎవరు? విజ్ఞాన జగత్తులో ఊహలకు బదులు వాస్తవిక దృష్టి అనే ఒరవడిని ప్రసాదించింది ఎవరు? సామాజిక వ్యవస్థ కొరకు అన్యాయం బదులు న్యాయం ప్రాతిపదికను సమకూర్చి పెట్టింది ఎవరు? ఇవన్నీ మానవాళికి islam ప్రవక్త ద్వారానే లభించాయనేది ఎటువంటి సందేహం లేని సమాధానం. అభిమాన మిత్రులారా, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం కిరీటం లేని చక్రవర్తి, సంపద లేని మహారాజుగా, రాజుమహల్ ఎరుగని రారాజుగా జీవితం గడిపారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరణించిన రోజున ఆయన ఇంట్లో దీపంలో కనీసం నూనె కూడా లేదు. అందుకే గొప్ప వ్యక్తిత్వం కలిగిన స్వార్థరహితమైన సంక్షేమ రాజ్య స్థాపకునిగా ఆయన చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక ఆదర్శవంతమైన సత్య విప్లవ నాయకుడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆదర్శ జీవితం ఒక పరలోక సాధనకే మార్గదర్శనం కాదు, ఈ లోకంలో విజయవంతమైన సమగ్రవంతమైన జీవితం గడపాలనుకునే ప్రతి మనిషికి ఉత్తమ మార్గదర్శకంగా నిలుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన ఒక ధార్మిక మార్గదర్శి మాత్రమే కాదు, ఒక విశ్వజనీన పాలకుడు, జనప్రియ ఘనుడు అన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాలి. అభిమాన మిత్రులారా, ఆదర్శ సేనాని అని ఎవరిని అంటారు అంటే, అతను ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లోనైనా తన జాతిని సరిదిద్దాలని, సంస్కరించాలనే సంకల్పంతో ముందుకు సాగుతాడు. కాలగమనంలో అతని ఆలోచనలు, ఆచరణలు, నాయకత్వ శైలి ఎప్పటికీ చెరగని ముద్ర వేస్తాయి. అచ్చం అలాగే ఆదరణీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎన్నో ఉత్తమ లక్షణాలను తన జీవితంలో మన ముందు ప్రదర్శించారు. ఉదాహరణకు అపూర్వ ప్రేమ, దయ, సానుభూతి. ఒక గొప్ప సత్యసేనానికి గుండెల్లో తన ప్రజల పట్ల ప్రేమ ఉండాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దయానిధి.
శాంతిదూత, చిన్నవారి ఎడల అమిత వాత్సల్యం గలవారు, పెద్దవారిని బలహీనులను ఆదరించేవారు, గౌరవించేవారు, ఆదుకునే ఆశ్రయం కల్పించే హృదయం అనేది ఆయనది. ఖురాన్ ఆయన గురించి ఇస్తున్న సాక్ష్యం, ప్రజలారా, మీలో నుండి మీ దగ్గరకు దైవ ప్రవక్త వచ్చాడు, మీరు నష్టపోవడం అతనికి ఎంతో బాధగా ఉంటుంది, మీ శ్రేయస్సునే అతను ఎక్కువగా కోరుకుంటున్నాడు, విశ్వాసుల పాలిట ఆయన ఎంతో ప్రేమమూర్తి, దయామయుడు అని ఖురాన్ చెబుతుంది. ఇలాంటి సలక్షణాలు గల దయగల హృదయం ఉన్న యొక్క సేనాని మాత్రమే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలవగలడు. అలాంటి పరిపూర్ణమైన నైతిక విలువల్ని స్థాపించి ప్రజల్ని కాదు వారి హృదయాల్ని గెలిచి హృదయాల విజేతగా నేటికి ఆయన విరాజిల్లుతూనే ఉన్నారు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఇక రెండో విషయాన్ని మనం తీసుకున్నట్టయితే ధైర్యం, సాహసం, శ్రమశీలత. ప్రతి ప్రజా నాయకుడు ప్రధానంగా ఉండాల్సిన గుణం ధైర్యం, సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనే నిబద్ధత. ఈ విషయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సర్వోన్నత ఉదాహరణ అని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. కనుక అభిమాన మిత్రులారా, యుద్ధ సమయాల్లో ఎవరైనా భయపడి వెనక్కు తగ్గిన సందర్భాల్లో సహాబా ఎవరైతే ధైర్యంగా ముందుండేవారో వారు సైతం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి చాటున చోటు చూసుకునేవారు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంతటి ధీశాలి అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక ఒక సహాబీ అంటున్నారు, మాలో గొప్ప గొప్ప ధైర్యవంతులు భీకర పోరు జరుగుతున్న సమయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి చాటున చోటు చూసుకునేవారు. అంతటి యొక్క ధైర్యశాలి ఎవరంటే ఆయనే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఈ గుణం ప్రతి నాయకుడికి అవసరం. అంటే ఏమిటండి? తాను ముందుండి విపత్తులను, సవాళ్లను, సమస్యలను తాను ఎదుర్కొంటూ ప్రజలను తన వెంట నడిపించేవాడు నాయకుడు. కానీ అందలం ఎక్కడానికి హోదాను కోరుకునేవాడు, పరువు ప్రతిష్టల కోసం హోదాను కోరుకునేవారు నాయకుడు కాడు అన్న విషయాన్ని మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం ద్వారా మనం గ్రహించగలం. అభిమాన మిత్రులారా, ధృతి, దృష్టి, మతి, దాక్ష్యం అనేది నాలుగు గొప్ప లక్షణాలను సూచిస్తుంది. ఇవి ఒక వ్యక్తిని విజయవంతం చేసే లక్షణాలు. ధృతి అంటే పట్టుదల, దృష్టి అంటే దృఢ సంకల్పం, మతి అంటే వివేకం, దాక్ష్యం అంటే చురుకుదనం లేదా నైపుణ్యమని. ఈ నాలుగు లక్షణాలు కలిగిన తమ లక్ష్యాలను సాధించిన వారు ప్రపంచంలో అనేక మంది ఉన్నారు, ఎందరో మహానుభావులు. ఆ మహానుభావులందరిలోకెల్లా అగ్ర నాయకుడు, అగ్రజుడు ఎవరు అంటే ఆయనే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అలాగే మూడవ యొక్క లక్షణం మట్టిలోని మాణిక్యాలను గుర్తించే నైపుణ్యం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన సహచరుల వ్యక్తిత్వాన్ని గుర్తించడంలో, వారి నైపుణ్యాలను అంచనా వేయడంలో, వారికి తగిన బాధ్యతలను అప్పగించడంలో అద్భుతమైన ప్రతిభను ఆయన కలిగి ఉండేవారు. ప్రతి వ్యక్తి సామర్థ్యం ఏంటో ఖచ్చితంగా అంచనా వేసి అతనికి అనుకూలమైన పని అప్పగించేవారు. శక్తి సామర్థ్యం ఉన్నవారికి నాయకత్వపు బాధ్యతలు అప్పగిస్తే బలహీనులపై అధిక బాధ్యతలు ఆయన మోపడం అనేది అస్సలు చేసేవారు కారు. ఒక సందర్భంలో ప్రముఖ సహచరుడైన అబూజర్ గిఫారీ రదియల్లాహు అన్హు గారు తనకు పదవి కావాల్సిందే కోరినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, చూడు, పదవి అనేది బరువు బాధ్యతతో కూడిన ఓ అధికార బాధ్యత. రేపు పునరుత్థాన దినాన ఈ అధికార బాధ్యతను కనుక సమర్థవంతంగా నిర్వర్తించకపోతే అది అలా చేసిన వ్యక్తి పాలిట అవమానంగాను, అగౌరవంగాను, శిక్షగాను ఉంటుంది. అదే దాన్ని సమర్థవంతంగా చేసిన వ్యక్తికి గౌరవంగా ఉంటుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సున్నితంగా దాన్ని తోసిపుచ్చడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్ర, దీనివల్ల మనకు అర్థమయ్యేది ఏమిటంటే నాయకత్వం అనేది కోరికతో పొందే యొక్క పదవి కాదు, అది నైతిక బాధ్యత, నిస్వార్థ సేవ. నాయకునిగా దూరదృష్టి, వ్యూహాత్మక ఒక జయ జన సేనాని తక్షణ తాత్కాలిక విజయాన్ని కాక దీర్ఘకాలిక ప్రభావాలను దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకునే వ్యక్తి గనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సలక్షణాలన్నింటిలోనూ అపూర్వంగా నభూతో నభవిష్యత్తు అన్నట్టుగా ఆయన నిలిచారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఉదాహరణకు అభిమాన మిత్రులారా, ఉహద్ సంగ్రామ సందర్భంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ యుద్ధ ఫలితాలను ముందే అంచనా వేసేశారు. కనుక ముందుగానే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఓ 50 మంది యొక్క బృందాన్ని ఒక చోట అనేది నియమించి, నేను చెప్పనంత వరకు, నా ఆన అనేది రానంత వరకు ఇక్కడి నుండి మీరు కదలకూడదు అన్నారు. అయితే వారు ఆ యొక్క విజయ ప్రాప్తి యొక్క హంగామాలో పడి ఆ స్థలాన్ని వారు వీడారు. అలా వీడడం తర్వాత అనేది అదే జయించిన యుద్ధం అనేది మళ్ళీ ఓడిపోయేలా చేసింది. కనుక అభిమాన మిత్రులారా, నిజంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం ఆధ్యాత్మిక మార్గదర్శకులు మాత్రమే కాదు, రాజకీయ, సైనిక, వ్యూహాత్మక నాయకులు కూడా అత్యంత శ్రేష్ఠులు అని మనకు దీని ద్వారా అర్థమవుతుంది. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క తీర్పులు పూర్తి వివేకంతో, నిశిత పరిశోధనతో అవి కూడి ఉండేవి. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తీసుకున్న ప్రతి నిర్ణయం అనేది సమయోచితమైనది, న్యాయబద్ధమైనది, విశ్లేషణతో కూడేదిగా ఉండేది. కనుక అభిమాన మిత్రులారా, బద్ర్ సంగ్రామ సమయంలో యుద్ధ ఖైదీలు పట్టుబడ్డారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా ఆయన తీర్మానాలు చేయలేదు, సహాబాని సంప్రదించారు. సహాబాలు ఉమర్ రదియల్లాహు అన్హు ఒక సలహా ఇచ్చారు, వారిని శిక్షించాలి అని. అబూబక్కర్ రదియల్లాహు అన్హు గారు ఏం చేసి చెప్పారంటే, ఫిదియా తీసుకొని వారి బంధువులకు వారికి అప్పగించాలి, బహుశా వారు బతుకుంటే రేపు ధర్మాన్ని స్వీకరించే అవకాశం కూడా ఉంటుంది అని అబూబక్కర్ రదియల్లాహు అన్హు గారు చెప్పారు. మరి ఈ రెండు యొక్క అభిప్రాయాలను విన్న తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ నిర్ణయంలోనైతే కరుణ ఉందో, ఏ నిర్ణయంలోనైతే దయ ఉందో, ఏ నిర్ణయంలో అయితే మానవ శ్రేయం ఉందో, శ్రేయో సాఫల్యాలు ఉన్నాయో ఆ నిర్ణయం అంటే అబూబక్కర్ రదియల్లాహు అన్హు గారి యొక్క నిర్ణయాన్ని ఆయన అమలు పరచడం అనేది జరిగింది. కనుక అభిమానం ద్వారా మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేసే ఏ తీర్పులైనా కరుణకు పెద్దపీట ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అదేవిధంగా అభిమానం ద్వారా ప్రజలతో సత్సంబంధాల విషయంలో సైతం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మించిన మేటి అనేవారు, సాటి అనేవారు లేరు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చిన్న పిల్లలతో సత్సంబంధాలు కలిగి ఉండేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యువకులతో సత్సంబంధం కలిగి ఉండేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముసలివారితో సత్సంబంధం కలిగి ఉండారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లిమేతరులైన, ముష్రికులైన వారు, నాస్తికులైన, ఆస్తికులైన, క్రైస్తవులైన, యూదులైన వారందరితోనూ బలమైన ప్రజా సంబంధాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కలిగి ఉండేవారు. కనుక అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిజంగా సమానత్వాన్ని, సామాజిక న్యాయాన్ని ఆయన ఏ స్థాయిలోనైతే నెలకొల్పారో ఆ స్థాయిలో నేటి వరకు ఎవరు నెలకొల్ప సాధ్యం కాలేదు, ప్రళయం వరకు కూడా సాధ్యం కాదు. ఈ కారణంగానే ఆయన అంటే ప్రాణం ఇవ్వడానికి సహచరులు అక్కడే సిద్ధంగా ఉండేవారు. ఆయన ఉజూ నీళ్లను కూడా కింద పడకుండా వాళ్ళు అలానే అనేది జౌరుకుండేవారు. అంత అపురూపంగా ఆ నీళ్లను కూడా చూసేవారు. ఆయన చెమటను సైతం అనేది వారు ప్రోగు చేసి భద్రపరుచుకునేవారు. అంటే ఎంతటి అభిమానము, ఎంతటి గౌరవము! అలాంటి గౌరవం అభిమానం ఎవరి పట్ల ఎవరైనా చూపించి ఉంటారా మానవ చరిత్రలో అంటే నా భూతో నా భవిష్యత్తు. కనుక అభిమానం ద్వారా ఒక కవి చెప్పినట్టు, హుస్నే యూసుఫ్ పే కటి మస్ర్ మే అంగిష్తే జనా సర్ కటాతే హై తేరే నామ్ పే మర్దానే అరబ్. కనుక అభిమానం మిత్రులారా, చివరిగా మనం గమనించాల్సిన విషయం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎడల ప్రేమ అనేది అనుసరణ మరి అతిశయోక్తికి మధ్య అనేది అది తూగిసలాడుతూ ఉంటుంది. కనుక మన ప్రేమ అనుసరణకి తలొగ్గి ఉండాలి, అతిశయోక్తిగా మన ప్రేమ అనేది ఉండకూడదు. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అంటున్నాడు, కుల్ ఇన్ కుంతుం తుహిబ్బూన అల్లాహ ఫత్తబిఊని యుహ్బిబుకుముల్లాహ్ వయగ్ఫిర్ లకుం దునూబకుం వల్లాహు గఫూరుర్ రహీం. అభిమాన మిత్రులారా, మనం ఈ సందర్భంగా గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి విషయంలో ఆయన్ను పొగడే విషయంలో కానీ తెగడే విషయంలో కానీ ఇరు వర్గాలనేవి వారు సరిహద్దుల్ని అతిక్రమిస్తూ ఉండడం అనేది మనం చూస్తూ ఉంటాం. కనుక అభిమానం ద్వారా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఏ స్థాయి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రసాదించాడు, ఆ స్థాయికి మించిన స్థాయి అనేది మనం ప్రసాదించాల్సిన అవసరం లేదు. కనుక అభిమానం ద్వారా ఈ సందర్భంగా ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మీలాదక వేడుకలు చేయడం అనేది నిజంగా అభిమానం ద్వారా ధర్మంలో లేని అధర్మ కార్యం అన్న విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా దీన్ని ఎవరు ప్రారంభించారు అంటే అభిమానం ద్వారా మొదట దీన్ని ఆచరించిన వారు, అమలుపరిచిన వారు, అలాగే అధికార యొక్క బలంతో ప్రజల యొక్క తలలు వంచి ఒప్పించిన వారు ఎవరంటే వారే ఫాతిమీ రాజులు. వారు 4వ హిజ్రీ శతాబ్దంలో దీనిని ఆరంభించారు. వారు తాము ప్రవక్త వంశానికి చెందిన వాళ్ళమని చెప్పుకున్నా వాస్తవానికి వారు యూద మతానికి చెందిన బాతిని అయిన అబ్దుల్లాహ్ బిన్ మైమూన్ అల్ ఖద్దాహ్ యొక్క సంతానం. వారి రాజ్యంలో ప్రధానుడు అధికారం అల్లాహ్ ఆనతోనే అని చెప్పి తర్వాత ఏమన్నాడంటే నేనే అల్లాహ్ను అని ప్రకటించుకున్నాడు. కనుక అలాంటి దిక్కుమాలిన సిద్ధాంతం కలిగిన యొక్క విశ్వాసాలు కలిగిన యొక్క ఒక వ్యక్తి ప్రారంభించిన ఈ దుశ్చర్యను నేడు మన అపరూపంగా భావించి పాటిస్తున్నామంటే నిజంగా మనకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎడల ప్రేమ ఉన్నట్ట, అభిమానం ఉన్నట్ట? ఒకవేళ ఉంటే మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అబూబక్కర్ రదియల్లాహు అన్హు ప్రేమించిన విధంగా ప్రేమించాలి, ఉమర్ రదియల్లాహు అన్హు అభిమానించిన విధంగా అభిమానించాలి, ఉస్మాన్ రదియల్లాహు తాలా అన్హు ప్రేమించిన విధంగా ప్రేమించాలి, అలీ రదియల్లాహు తాలా అభిమానించిన విధంగా అభిమానించాలి, అలాగే సహాబా అభిమానించిన విధంగా అభిమానించాలి, అలాగే తాబాయిలు ప్రేమించిన విధంగా ప్రేమించాలి, అదేవిధంగా తాబాయిలు ప్రేమించిన విధంగా ప్రేమించాలి. ఈ మూడు తరాల్లో అంతగా ప్రేమించే వారు, వారి ప్రాణాలను సైతం తృణపాయంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నవారు ఎప్పుడు అనేది మీలా జరుపుకోవడానికి సాహసించలేదే. మరి ఈ దుస్సాహసం అనేది మనం ఎలా చేస్తున్నాం అంటే, నేడు ఏ ఆయతునైతే ఆధారంగా చూపి మీలా జరుపుకోవడానికి ఆధారాలు ఉన్నాయి అని బల్లగుద్ది ఎవరైతే ప్రసంగాలు చేస్తున్నారో, అయ్యా ఆ కాలంలో ఉన్న ఆ మహనీయులకు ఆ ఆయతుల అర్థం అనేది తోచలేదా? వారికి ఆ యొక్క ఉత్సవాలు జరపాలని అనిపించలేదా? అన్ని సౌకర్యాలు ఉన్నా, ఎలాంటి ఆటంకం లేకపోయినా నాడు వారు జరపలేదు అంటే నేడు జరపడం కూడా నేరమే. కనుక అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.